తెలుసా?
పిచ్చోళం.
గేట్ వేసిరా Mani happy Holi. Sorry sorry sorry.
Colours అయిపోయా?
కాదు, ఫొటోస్ ఏంటి? క్యామ్ బాగా వస్తుందా? రావట్లేదా? నా ఫోన్ నా ఫోన్ ఇస్తాను, మర్చిపోయాను.
బాగా రావట్లేదు క్యామ్.
దీన్ని ఈడు అమ్మో, దీన్ని కూడా వస్తే బాగుండు.
చైతన్ పిల్లరా,
ఇప్పుడే వచ్చాడే.
షాప్ దగ్గర ఉన్నాడు
చైతు ఫోన్ చేద్దాం.
అక్క.
ఇక్కడ కొట్టుకుపోతున్నా, అక్క నువ్వే తీయచ్చు.
అది నా ఫోన్, నాకు పనుంది, నా ఫోన్ ఫోన్ చేయి, నా ఫోన్
ఏమో నాకు నీకు ఫోన్ ఆ ఫోన్ తెచ్చా.
నేను రాయలే.
ఈ వీడియోలో మెయిన్లీ రిక్వెస్ట్, నా ఫేస్ చూసి మెయిన్గా భయపడకండి. Hello guys, welcome to L S S vlogs.
ఏదిది?
First of all please like and subscribe.
ఏమో
ఈ రోజు అయితే అందరికీ కూడా బిలేటెడో డిలేటెడో హ్యాపీ హోలీ అన్నమాట.
సరే పర్లేదులే, చెప్పులు లేకపోతే ఏంటి?
మన చెప్పుల్ని అడగాలి అసలు ఆగ చెప్పులు వేసుకుంటే బాగున్నావా అని అడుగుతాడు.
నేనైతే హోలీని ఎంత ప్రతి ఇయర్ కూడా హోలీ అంటే ఏదో ఆషామాషి అనుకునే వాళ్ళమి, అంతేగాని ఇంత ఎంజాయ్మెంట్ ఎప్పుడు కూడా చేయలే.
అంకుల్ అంటే ఆంటీ బాగున్నారా?
ఫర్ the first time అన్నమాట ఈ హోలీ జరుపుకోవటము.
uncle కాకపోతే అన్నీ అని పిలిచేదేటి?
ఇప్పుడైతే షాప్కి వెళ్తున్నాము, ఎందుకంటే కలర్స్ అయితే తెచ్చుకోవడానికి అయితే మా ఇంటి దగ్గర ఒక ముగ్గురు అయితే వెళ్తున్నాము.
బాబు అక్కడ ఎవరో ఉన్నారు, అందరు రాసేద్దాం పెద్దగా.
సో షాప్ అతనికి కూడా రాద్దాం అనుకున్నాము, బట్ మా ఇద్దరు అంకుల్స్ ఉంటారు.
నో ప్రాబ్లం,
ఒక అంకుల్ మం అంటే బాగా క్లోజ్
పూబులం లేదు, పూబులం
పుబ్బులం లేదు మా.
అనమాట నాకు మా ఫ్రెండ్కి. సో అతనికి రాద్దాం అంటే అతను లేరు. సో నేను చూపించాను కదా, అతనికి రాయాలి, అతను రాసాను. ఇక్కడ కెమెరా అడ్జస్ట్ చేసుకొని ఇంకా మేమైతే ఫుల్గా మేడ పైన ఆడుకుంటే మేడ పైన ఇంకొద్దులే అని రోడ్డు మీద అయితే వచ్చేసాము.
పిచ్చోళం.
నా ఫేస్ చూసారు కదా, పిచ్చి దానిలాగా అప్పటికప్పుడే లేచి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి హ్యాపీ హోలీ అనుకొని రాసేసుకొని ఇంక బయటకు వచ్చి స్టార్ట్ అయింది అక్కడి నుంచి.
గేట్ వేసిరా సారీ సారీ
కానీ నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. నేను మా తమ్ముడికి రాస్తుంటే కొడేస్తాను కొడేస్తాను అని భయపెట్టేసేవాడు, బట్ ఓకే.
కలర్స్ అయిపోయా?
ఫొటోస్
ఇక్కడ ఇంకా ఇంకా ఫుల్గా అయితే హోలీ రాసేసుకున్నాము.
క్యామ్ బాగా వస్తుందా?
కలర్స్ అయితే అయిపోయాయి. తర్వాత మా పక్కింటి వాళ్ళు ఇంకా అలా ఒక్కొక్కరు వస్తూ వస్తూ జాయినింగ్ అయితే అయ్యారు.
బాగా రావట్లేదు క్యామ్.
మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము.
దీన్ని
ఇంకా ఫుల్గా అయితే కలర్స్ అవి రాసేసుకొని కొట్టేసుకున్నాము.
ఈడు అమ్మో, దీన్ని కూడా వస్తే బాగుండు.
చాలా బాగా వచ్చింది ఈసారి అయితే. బట్ కెమెరానే డాడీ అయితే లేరు, లేదంటే కెమెరా బాగా వద్దును క్లారిటీ అది కూడా.
చైతు
వీడికి మా తమ్ముడి గడికి రాస్తుంటే ఊక ఎర్రెక్కిపోయి నాకెందుకు రాస్తున్నారు ఇది అది అనుకొని సీరియస్ అయిపోయాడు.
ఫోన్ చేద్దాం. ఇక్కడ
మీరే చూస్తున్నారు కదా. ఇంకా మేమైతే రాసేసుకున్నాము ఫుల్గా.
అక్క నువ్వే
ఇక్కడ ఈడైతే వాళ్ళ ఫ్రెండ్ గురించి వెయిట్ చేస్తున్నాడు. మేము అన్నాము అంటే బాయ్స్ వేరేగా గర్ల్స్ వేరేగా ఆడుకుంటాము, చిన్నపిల్లలు బా గర్ల్స్ వేరేగా బాయ్స్ అందరూ కూడా వేరేగా ఆడుకుంటాము. బట్ ఈసారి ఏంటంటే బట్ ఈసారి ఏంటంటే అలా కాకుండా అందరం కలిపి ఆడుకుందామని మా తమ్ముడిని అడిగితే, నువ్వు అంటే చిన్నపిల్లవి నువ్వు మాతో ఆడకూడదు అని చెప్పాడు. సరేలే మాతో ఆడకూడదు అన్నాడు కదా అని మేము అందరూ వదిలేస్తామేంటి, మేము కూడా వాళ్ళతో పాటు వెళ్ళి శుభ్రంగా ఆడేసుకున్నాం. బాయ్స్ చూసారా, బాయ్స్ గేమ్స్ అలా ఉంటాయన్నమాట. చూడండి, నేనైతే ఫుల్గా మా చైతు గోడ మీద అయితే వాటర్ అయితే పోసేసాను. మేము చాలా మెంటలోళ్ళగా ఉన్నాము. మా ఫేస్, నేను నేనైతే చెవులకి ఏ చెవులు పెట్టుకోలేదు, చాలా దారుణంగా ముఖం అయితే అయిపోయింది. సరేలే అని ఈ మళ్ళీ ఈ వాటర్ కూడా ఫ్రెష్గా లేదు, కొంచెం బురద కలిపారు, కొంచెం కలర్స్ కలిపేశారు. ఇక్కడ ఇంకొకరిని లాక్కొని వచ్చి కూర్చోబెట్టి శుభ్రంగా ఆడేసుకున్నాము. సో ఈడైతే ఇప్పుడు అనమాట ఒక్కొక్కరికి అయిపోయి అందరికీ అయ్యాయి అన్నమాట స్నానాలు. చూడండి అలాగన ఈ డెడ్ అయిపోయింది ఫోన్ ఒకటి ఛార్జింగ్ పెడదామంటే అయ్యేది కాదు. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫుల్గా వాటర్ వేసేసాం. మీరే చూడండి, మంగళ స్నానం చేయించేసాం అనమాట ఒక్కొక్కరికినా. ఇంకా ఫుల్గా ఈడైతే భయపడిపోయాడు, ఒరే ఇద్దరు ఈడు అమాయకుడే అనమాట మాధవగాడు. ఇంక ఈడికి వేస్తుంటే ఈడేమో భయపడిపోయాడు. మేమైతే ఇంకా సరేలే అని వదిలేస్తే బాయ్స్ వదలు కదా అంటే మా ఇంటి దగ్గర వాళ్ళు ఇంక శుభ్రంగా అని కొట్టేసి వేసేసారు. ఇంక ఈడు ఈడు వంతు అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఈ చైతు కూడా అనమాట. ఈడైతే వేసుకొని నాకు వద్దు నేను అయిపోయింది ఇది అది అనుకుని ఆడు ఎలాగోలా తప్పించుకుందాం అనుకున్నాడు, కానీ మేమైతే వదలలేదు ఆడిని కూడా. సో వీడియో చూసేయండి, చెప్పడానికి ఏం లేదు, చూస్తేనే బాగుంటుంది, చూడండి.
అదే మరి ఆగుతావా?
Bye bye.
అక్క మన ఇంటికి నాకు ఒక ఫోటో
ఇదే
పడింది ఆడు మాకే.
కళ్ళు మూసుకుంటా.
అరే జోకర్ చేస్తా. అరే ఆడ సార్.
ఆడు ఎలాగున్నాడు?
అరే చిన్న కా- అరే పేపర్ కారు పేపర్ ఆగా అరే ఏదిరా మనిషి? అరే ఆగా ఆగా ఆగా. ఏది ఏది ఏది? ఆ ఈడు పట్ట తీడే ఈడు పట్ట తీడే.
నోట్లో వేసేస్తున్నారా?
ఆగండి.
ఊపిరి ఆడట్లేదు అంట అడిగి.
అబ్బా, అరే ఎక్స్ప్రెషన్ చెయ్యి ఒకసారి.
ఏదిరా మొహం చూపించు.
రే పుష్ప అంటే బ్రాండ్ అంటే
పుష్ప అంటే ఐస్ క్రీమ్.
చేస్తా బాగున్నా.
అరే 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 ఆత్మ ఖాళీగా ఉన్నాడు రా. నాకు ఆ బొత్తిగా నచ్చలేదు నాకు.
ఏం రారా? కలర్ నీటిలో ఏంటి కలర్ వస్తుంది.
ఆగరా, నా మీద
శివాని రావట్లేదు కావాలి.
శివా
కూర్చోబెట్టాలా?
మనిషిగా
కూర్చోబెట్టాలా?
రే కరెంట్
అరే రా, మంచి స్టార్ట్ చేశాను.
శివ స్టార్ట్.
శివాని అక్క మీద టార్గెట్.
మన ఏదో కలర్ రా ప్లీజ్. డబ్బులు ఇచ్చాను రా.
ఎక్కడేస్తున్నావురా? వదిలి. శివాని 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 వేసేయలే.
గణేష్ లాస్ట్ బకెట్ అయి నీటి తిన్నాక ఆడద్దు. అదే ఇంకో బకెట్
ఆ, పడిపోను, పడిపోను.
అందులో అయితే ఇంకొంచెం ఇది
ఐదు బకెట్ మాత్రం.
ఇంకెవరున్నారో నీకే
తర్వాత వస్తా చూడు.
ఎక్కడి నుంచి తెస్తున్నారు నీళ్ళు?
నేను తెచ్చుకొని నేను తెచ్చుకున్నాను తర్వాత.
చాలండి చాలా.
బ్రష్ చేస్తావా? బ్రష్ రావచ్చు కదా. వచ్చేస్తున్నానమ్మా.
ఇప్పుడు వచ్చేది ఎండకి ఆ బకెట్ ఆడేసి
ఫోన్ తడి చేతుంది.
అది నేనే తెచ్చుకుంటాను.
ఏ చైతు వచ్చింది.
కలర్స్ లేవు.
కలర్స్ ఆహా మరి
వీడు మనకంటే టాలెంటెడ్.
ఆ ఏ ఆట పిల్ల
ఏంటి ఇలా పట్టడం?
ఏ హ్యాపీ బర్త్డే.
ఆవిడ కాలంలో పడ్డది ఇప్పుడు తీసిరా గణేష. ఎవరు శివాని ఉండాలి. అదే.
ఎవరు తీయకూడదు వాటర్.
మా వాటర్ కూడా వాడుకునే వాళ్ళం కాదు, పక్కింట్లో ఇంటికి వెళ్ళి వాళ్ళు పడుకునేటప్పుడు వాటర్ పట్టేసి తెచ్చేసుకొని శుభ్రం ఆడేసుకునే వాళ్ళమి. చూడండి.
ఏ అది కడిగేయండి, రెండు నిమిషాలు అయిపోద్ది. అంతే వేసేద్దాం.
ఏంటి?
ఒకసారి తీసేసి
ఏ వీళ్ళు కూడా ఆడుకుంటారు బాయ్స్. ఆడుకుంటారు ఆడుకుంటారు. మనీ కొంచెం వాటర్ ఇవ్వరా? అదే కలర్ ఇవ్వరా?
కుళ్ళిపోతాడా?
కలర్ కలర్ మనీ ఒక కలర్ ఇవ్వరా?
ఆట పిల్లాడు.
మనీ ఫైవ్ రూపీస్ ఇస్తాను.
అరే ఎక్కడికి రా? ఆట
వద్దు వద్దు, కూడా
ఇంకొక
ఏ ఎవరికి వాటర్ తీయద్దు, ఇదే
ఏ వద్దు కదా, చాలు. చెప్పొకటి మళ్ళీ
ఆహా, చల్లగా ఉంది.
పాము కొట్టాడు అది.
మనీ మాకోటి ఇవ్వరా?
ఆ ఒకటి పాము కొట్టాడు, పాము కొట్టాడు.
ఏ బెలూన్స్ ఉన్నాయి ఎవరైనా? ఏ ఎవరింట్లోనైనా బెలూన్స్ ఉన్నాయా?
నాకు కూడా కాదు.
నువ్వు వస్తావా? మేమే రావాలరా.
ఏ బిలాల్
అరే నువ్వు రాకపోతే అక్కడ నుంచి చేసేస్తా మరి.
హనీ అత్త ఇచ్చే పిల్లను.
ఏది
హనీ రా.
ఆడు వెళ్ళిపోతున్నాడు, తిరిగి వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడు.
చైతు
ఏ నువ్వు పట్టుకో.
అక్కడ వచ్చేసినంటే
రైతు అని వెళ్ళి స్నానం చెయ్యి, బయటికి వెళ్ళాలంట కదా.
ఆడదే గోల్డెన్ బెలూన్.
అదే కాదు, వద్దు.
చైతు రా, చైతు మర్యాద మర్యాద
నోరు
రా.
రా, నోరు మూసుకొని.
రా కూడా.
నీ అంత అందగాళ్ళు చాలా.
ఏ రా, రావాలి రావాలి. ఇప్పుడు ఈడ మిగిలిపోయాడు.
కొడుతామని అనుకోలేదరా. రోడ్డు అంతా తడిపేసింది అక్క.
ఏ నాకు ఒకసారి ఇస్తారా?
నాకు నాకు ఏ
ఇప్పుడు అందరూ ఒక దగ్గర వీడియో
వీడియో అగో అగో వీడియో. ఏ ఇప్పుడు అందరికి వేసి.
ఏ నువ్వురా, నేను వేస్తాను, వెళ్ళి ఆ ఏళ్ళు నాకు
ఒకేసారి
అందరూ ఒక్కొక్కసారి వెయ్యాలి.
ఏ ఏదో కలర్ ఉంటే బాగుంది, వాటర్లో కలుపుతాను ఆగండి.
అక్క మళ్ళీ కలర్ ఎందుకు డబ్బు
ఏ బాగుంటుంది అక్క.
ఏ ఫోన్ చూడు.
అమ్మ అమ్మ పడిపోతుంది.
అబ్బా
అక్క నేను మీ తమ్ముడు బోర్డు పగెట్టుకున్నాడు మొలకుంది అంటాడు.
వాకలంతా పాయే. ఏదో వాటర్ కలుపుతాం.
ఏ వాటర్ తండి. ఏ వంట
పంపిస్తున్నావు ఇటకి
గ్రీన్ కలర్ ఉంది, వాటర్ తండి.
నోట్లోకి వెళ్ళిపోద్ది ఇదంతా.
హాసి వాటర్ తే.
ఆ నువ్వు
వేసే, ఎవరికి వేస్తావు వేసే.
గణేష్ గడిక
ఏ ఫస్ట్ ఫోటో తీసుకోండి. నేను ఒక వాటర్.
అని ఏటాని ఇది?
ఏ ఫస్ట్ ఒక ఫోటో తీసుకోండి, తర్వాత కలర్ కలుపుకొని తీసుకోవచ్చు రండి.
అమ్మ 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 First photo.
అని
కానీ
నేను నీళ్ళు నాకు అనుకోండి, మాకు కావాలి నీళ్ళు. ఇంతమంది నీళ్ళు మాకు కావాలి.
నాకు ఎప్పుడు ఇదే రండి.
అక్క అక్క నీళ్ళు మాకు కావాలి ఇంకా అయిపోయా.
ఆయన రాడలే, నాటకాలు తెలుసు. అమ్మ బకెట్ బకెట్ నీళ్ళు చాలు మాకు. ఇంకా
ఒకటి వేసేయాలి, అందులో కలర్ వేస్తాం.
అక్క బకెట్ ఇవ్వా. ఇస్తాను. హ్యాపీ హోలీ.
నింపేది
అనిత పడద్దన్న ఎవరైనా
ఆగండి, కలర్ బకెట్ వస్తుంది.
మాకు కావాలి నీళ్ళు చాలా.
నా నీ బాధ ఏంట్రా, నీ బాధ ఏంట్రా, నీ బాధ ఏంట్రా, నీ బాధ ఏంట్రా?
ఇదేమన్నా తెప్పాలా ఏంటి? వదిలేస్తాను.
ఆహా అమ్మో అక్క.
ఇంకా చిన్న బకెట్ తెచ్చావు కదా. ఇంకా పెద్ద బకెట్ లేదా? అది బాగుంటది పోసుకోవడానికి.
ఆహా, కొంచెం ఇంకో కలర్ ఎక్కువ ఉంది కదా.
కలుస్తారా?
ఇట్లా ఇట్లా కలిపేద్దాంలే.
రే నేను చెయ్యలేను, నాకు డిస్టర్బ్ చేయకండి, మీరు ఆడుకోండి.
నువ్వే నువ్వే మోసేస్తావా?
ఎంత ఉండరు వండలు
ఏడు మోస్తావా? ఒకసారి ఒకసారి
ఓకే చాలు.
కలర్ చేయండి అందులో కలర్.
ఆగండి, కవితకు బకెట్ తెస్తుంది, ఆగండి.
ఇది అర్థం ఎదురవుతుంది.
ఆగండి, అందరూ నీళ్ళు
కవితకు బకెట్ తెస్తుందా?
అని ఇంక వాటర్ టేకు, బకెట్ ఒకసారి ఒకసారి.
బకెట్ తీసుకుందాము.
బకెట్లు తీసుకుందాం.
ఇది కాపలా.
నాకు కావాలి.
ఏంటి బకెట్ కావాలా?
ఇంకా కలర్ అయితే బాగుండు అనవసరం ఆలోచి
అక్క ఇక్కడ ఏ డబ్బా ఉంది తీసుకోండి.
ఏడబ్బా అదే ఇంకా వాటర్ నీదా? వద్దే.
కేర్ఫుల్ గా ఆడుకుంది, పడిపోతారు చూసుకో.
ఏ వాటర్ ఒక్కొక్క తెప్పాలి వేయండి ఇందులోకి.
ఏ తెప్పాలి తెప్పాలి ఏంటి అందులో నీళ్ళు?
ఏది లేదు
కానీ నువ్వు వెనక్కు, నువ్వు పెద్ద ముందుకెళ్ళిపోతావు
సూపర్.
అదే అయ్యో అంత
ప్రతిసారి.
కాదు ఆశ ఆశ ఎయ్యి ఆశ.
గ్రీన్ కలర్ అయిపోయింది.
కానీ పడట్లేదు అక్కడ.
ఆ
చూడు, అది కూడా నీకు.
చట్నీ
ఇంకా ఏ చట్నీ
ఏ హనీ
ఏ ఏ ఫుల్గా వేయాలి,
చేస్తారు నువ్వు.
కానీ నువ్వు వెళ్ళిపో అమ్మా.
ఫుల్గా వేయాలి.
పడితే కొట్టేస్తారు వాటర్.
వద్దు వద్దు ఇంకా అక్క చాలా గ్రీన్ కలర్ ఆశ ఎక్కువ నీళ్ళు ఎక్కువ అయిపోతాయి.
నీకు అందదు కదా. ఎయ్యి.
ఎక్కువ ఎక్కువ.
ఇంకోటి చాలు.
ఇందాక వేసి
అక్క మామూలు గ్రీన్ కలర్ లో లేదు ఇది.
ఏయ్, అంత వేసినా అదే కలర్.
అదే అమ్మా ఉండండి ఉండండి అలా.
వాళ్ళు అక్కడ తీసుకెళ్ళిపోదాం.
ఆ వద్దు, ఇలాగే ఉన్నాయండి.
అలాగే ఉన్నాయండి.
దీని వీడియో తీయ వాటర్.
నేను ఇక్కడ వీడియోస్ షూట్ చేయి.
మేడం వాడితే రాస్తే వీడియో ఆన్ చేసాను
పర్లేదులే.
అదే
ఆన్ చేసాను.
ఎలాగో
గాయ్స్
స్పెషల్
ఫస్ట్ మనం
ఇగో ఇగో ఎవరు తీసుకోకూడదు.
ఇప్పుడు వేసేయండి. No water అని వెయిట్
వెయిట్
అందరూ తీసుకోవాలి, ఆగండి. అందరూ వెళ్ళి నించుండి, అటు పక్క వెళ్ళిపోండి.
ఏ అక్క ఒక మీద ఒకరు పోసుకుంటే సరిపోతురా అక్క.
రండి రండి రండి. ఆ
ఇలాగే కాదు.
అందరూ నన్నే.
ఏ ఆగండి ఆగండి, తీయక నీళ్ళు
కలర్
అక్క నీళ్ళు అయిపోయాక కలర్ లేదక్క.
ఆ డొక్కు తీసి ఫుల్గా, ఆ డొక్కు తీసేసి కదా ఇంకా ఇంకా మొత్తం డొక్కు అంతా ఒకటి నీళ్ళంతా.
ఇంకున్నాయా? చెప్పు కలర్ చూడు తగ్గట్లేదు అది.
ఉండండి
అదే
నేను ఫ్రెష్ వాటర్ చేయలేదే.
దుక్కలాగా కలర్ తగ్గట్లేదు.
పాలే ఒకటి నాకు అమ్మాలే ఫుల్గా.
ఓకే అక్కడ పదండి, అక్కడ పదండి. లాస్ట్ లో నార్మల్ వాటర్ వేయండి అలా.
మమ్మీ ఎంత ఉంది?
పర్లేదు.
ఇప్పుడు వేయండి.
ఆడు ఏదైతే
కాదు
పిల్లలు కాసేపు వెళ్ళి అది పందికొక్క ఎవరికి కంట్రోల్ అయిపోయింది. ఏమంటే వాటర్ వేసుకోవట్లేదు.
అట్లాగండ్రా.
రేపు వాటర్ కావాలి, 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 వాటర్ కావాలి.
నూతిలో ఉన్నాయి తోడితేనంటే నేను చేస్తాను. పరండి అయితే.
నీళ్ళు ఎవడో ముట్టుకోండి.
పర నేను వద్దులే బాబా.
ఆత్మ నీళ్ళు వేసి.
Happy Holi.
మళ్ళీ మనమే చేస్తాం. మీ స్నానం దరిద్రం. ఒరే చేస్తా.
అక్క అక్క ఇక్కడ స్టాండ్ అయ్యా ఇక్కడ.
వీడియో అమ్మా.